అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ నూతన దినము దేవుని వాక్యంతో ప్రారంభిద్దాం. ఈ నూతన హృదయంతో దేవుని వైపు అడుగు వేద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు రాసిన గ్రంథము 18వ అధ్యాయము 31వ వచనం. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకునుడి. ఇశ్రాయేలీయులారా, మీరెందుకు మరణం నొందుదురు? ఇదే ప్రభువు యెహోవా వాక్కు. స్నేహితులారా, గతంలో మీరు చేసిన పాపాలు, పొరపాట్లు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడని చెప్పి అనుకుంటున్నారా? లేదు, దేవుడు శిక్షించే దేవుడు కాదు. మనల్ని రక్షించడానికి ఈ లోకంలోకి దిగి వచ్చాడు. దేవుడు శిక్షించాలని కోరుకోవడం లేదు, మీరు మారాలని కోరుకుంటున్నాడు. మీరు పాత స్వభావాన్ని, పాత అలవాట్లను, పాపములను విడిచిపెట్టి నూతన హృదయంతో దేవుని వైపు తిరిగి నరకానికి కాకుండా నిత్య జీవం వైపు అడుగు వేసినట్లయితే దేవుడు మీ పాపాలన్నీ తీసివేసి కొత్త నూతన స్వభావం మీకు ధరిస్తాడు. చివరిగా మీకు చెప్పే మాట ఏంటంటే, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు కనుక మోకరించి ప్రార్థించినట్లయితే, మీ హృదయాన్ని దేవుడికి అప్పగించుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. God bless you. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, నాయన, గడిచిన దినం నుంచి ఈ దినం వరకు మీ యొక్క సజీవ రెక్కల కింద కాచి కాపాడి నడిపించినందుకు మీకు వందనాలు నాయన. నాయన, మాలో నూతన స్వభావమును, నూతన బుద్ధి మాకు దయచేయండి దేవా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి నాయన, ఈ లోకంలో ఉన్న ఎంతో మంది తండ్రి ప్రభు ఎన్నో తప్పులు చేసి తండ్రి ప్రభు నాయన ఎన్నో పాపానికి బానిసత్వం అవుతున్నారు తండ్రి నాయన. ఎవరు కూడా పాపంలో పడిపోకుండా, ప్రతి ఒక్కరు కూడా నిత్య నరకంలోకి వెళ్లకుండా తండ్రి ప్రభునైనా నిత్య జీవంలోకి వచ్చేలాగా సహాయం చేసి నడిపించండి. ఈ దినం తండ్రి ప్రభునైనా ప్రతి ఒక్కరు హృదయాల్లో వెలుగు నింపమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోక తండ్రి, ఆమేన్.